కర్నూలు నగరం బి క్యాంపులోని డాక్టర్స్ కాలనీలో గల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాతీయ రోడ్డు భద్రత 37వ మహోత్సవాలు 28వ రోజు కొనసాగాయి. రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా జిల్లా ఉప రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రాంతీయ రవాణా అధికారి ఎల్ భరత్ చౌహాన్ పర్యవేక్షణలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కె రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో బుధవారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ ఎల్ భరత్ చౌహాన్ మాట్లాడుతూ రోడ్డు భద్రత గురించి వివరిస్తూ, గత సంవత్సరం భారతదేశం మొత్తంలో 1.76 లక్షల మంది రోడ్డు ప్రమాదంలో చనిపోయారు మరియు 4.50 లక్షల మంది రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. 18 నుంచి 45 సంవత్సరముల మధ్య వారు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్నారని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గుడ్ సమారిటన్ రహవీర్ పథకం ద్వారా ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మొదటి గంటలోగా గాయపడిన వారిని ఆసుపత్రికి తీసుకువెళితే 25,000 నగదు ప్రోత్సాహకాన్ని ప్రభుత్వం అందిస్తుందని మరియు వ్యక్తిగతముగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుందని చెప్పారు. అక్టోబర్ నెలలో జరిగిన బస్సు ప్రమాదంలో చిన్న బైక్ యాక్సిడెంట్ ద్వారా బస్సు ఢీకొని ఆ తప్పిదం వలన 19 మంది చనిపోయారు అని ఆయన అన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం వలన కలిగే ఉపయోగాల గురించి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలన్నారు. ద్విచక్ర వాహనంపై ముగ్గురు వెళ్లకూడదన్నారు. నాలుగు చక్రాల వాహనదారులు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని ఆయన తెలియజేశారు. వాహనాల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోకూడదన్నారు. ర్యాష్ డ్రైవింగ్ ఎంతో ప్రమాదకరమని ఆయన తెలియజేశారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపరాదన్నారు. వాహనదారులందరూ తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలను పాటించి మీ యొక్క గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని ఆర్టీఓ తెలిపారు. Assistant motor vehicle inspector V Babu Kishore road భద్రతపైన video ప్రదర్శించడం జరిగింది. ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ రహదారి భద్రతపై రహదారి సిగ్నల్ బోర్డు ద్వారా విద్యార్థులకు ట్రాఫిక్ నియమాలను తెలియజేశారు. Motor vehicle inspector MV Sudhakar Reddy road భద్రతపైన ప్రతిజ్ఞ చేయించడం జరిగినది. రోడ్డు భద్రత అవగాహన సదస్సులో సుమారుగా 400 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మోటార్ వాహనాల ఇన్స్పెక్టర్లు K Mallikarjuna, RV Madhusudan Reddy, K Ravindra Kumar, yes Nagaraju Naik, MV Sudhakar Reddy, assistant motor vehicle inspector V Babu Kishore, రవాణా శాఖ కానిస్టేబుల్ విజయభాస్కర్, వెంకటేశ్వర్లు, హోంగార్డులు, కర్నూలు ట్రాఫిక్ ఎస్ఐ రమేష్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal doctor M Indira Shanti, vice principal J Hemanth, NCC అధికారి డాక్టర్ are Kamli Naik, NSS అధికారి డాక్టర్ ఎస్ సోమశేఖర్, ఎన్ఎస్ఎస్ అధికారి డాక్టర్ are Roshan, విద్యార్థులు, విద్యార్థినీలు మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఆర్టీఓ ఎల్ భరత్ చౌహాన్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal doctor M Indira Shanti, motor vehicle inspector K Ravindra కుమార్లు మాట్లాడారు.
మీకు అందరికీ ఎవరు అందరూ ఇక్కడ లారీ, ఇక్కడ లారీ, రెండు లారీ సమాంతరంగా వేరే వాళ్ళకి సైడ్ పోవడంలో పోతుంటారు. అలాంటిది కాదు ఇది. ఈ లైన్ అనేది ఎమర్జెన్సీ లైన్, ఎమర్జెన్సీ లైన్ అంటారు. ఇది డివైడర్ పక్కన ఉండేది ఎమర్జెన్సీ లైన్. అంటే ఫస్ట్ అంబులెన్స్ కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈ లైన్ లో మనం వస్తే వెళ్ళకూడదు. అంబులెన్స్ కి ఎలా, తర్వాత ఫైర్ సర్వీసెస్ ఇవ్వాలి ప్రిఫరెన్స్. తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళందరికీ ఈ లైన్ లో ప్రిఫరెన్స్ చేయాలి. మనం క్రాస్ చేసేటప్పుడు కూడా ఒకవేళ ఆ లైన్ లో వెళ్ళకుండా, చాలా మందికి ఇప్పుడు తెలియదు, ఈ లైన్ లో క్రాస్ చేయాలంటే అవతల లైన్ స్లో అయ్యి ఇలా వెళ్ళేసి ఇలా వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ లైన్ లో వెళ్ళాలి. అది సార్ ఇది యొక్క కాన్సెప్ట్, ఈ హైవే యొక్క కాన్సెప్ట్ ఇలా ఉంటుంది రూల్స్. మీరందరూ కూడా ఇవన్నీ పాటిస్తే మనకు బాగా ఉంటుంది సార్. చూడండి, ఇది ఎలా క్రాస్ చేయాలని ఇవి కూడా క్లియర్ ఉంటాయి. ఈ మధ్యలో ఈ లైన్ ని దాటేస్తూ ఉండాలి. తర్వాత ఈ డాటెస్ లైన్ ఉంటుంది కదా, డాటెస్ లైన్ మనం క్రాస్ చేయొచ్చు. కానీ ఈ ఫుల్ థిక్నెస్ తో వైట్ లైన్ ఉంటుంది. వైట్ లైన్ తర్వాత డబుల్ రోడ్ ఉన్నప్పుడు రెండు లైన్ ఫుల్ గా థిక్నెస్ తో రెండు లైన్లు ఉంటాయి. ఆ లైన్ లో ఇప్పుడు కూడా క్రాస్ చేయకూడదు ఉంటారు. గుర్తుంచుకోండి, డబుల్ లైన్ థిక్నెస్ తో బాగా డాటెడ్ కాకుండా ఇంకా డబుల్ లైన్స్ ఉంటాయి. అంటే మామూలు ఇలా ఫోర్ లైన్ లో ఉంటాయి. ఎప్పుడైనా గమనించారా? ఆ లైన్ లో మనకి ఎప్పుడు కూడా మనము ఆ రోడ్డు క్రాస్ చేయకూడదని అర్థం. ఓకే, ఇది మళ్ళీ రైల్వే మోడల్. ఇది వచ్చేసి మన జంక్షన్ మోడల్. మన ఈ మోడల్ వచ్చేసి మీకు చూస్తున్నారు, బళ్ళారి చౌరస్తాలో ఉంటారు. Four way model, four way model. మనం చూడండి, ఇలా క్రాస్ చేసేటప్పుడు, ఇప్పుడు మీకు ప్రాక్టికల్ గా చెప్తా. గాయత్రి ఎస్టేట్ లో ఉంది. గాయత్రి ఎస్టేట్ లో ఉన్నప్పుడు మీరు ఎలా రౌండ్ తీసుకుంటారంటే, ఏ టైం తీసుకుంటారంటే, బిర్లా నుంచి వచ్చేటప్పుడు మనం మన టీడీపీ ఆఫీస్ దగ్గరికి వచ్చి రౌండ్ చేసుకోవాలా. రౌండ్ రౌండ్ తిరిగి ఇలా వెనక్కి రావాలా. కానీ మీరు అలా ఎదురు రాదు. ఆ తర్వాత వినాయక ఆఫీస్ చేసి అలా టీడీపీ ఆఫీస్ దగ్గర తిరుగుతారు. అలా వెళ్ళి ఇంకా ముందు వచ్చి ఇలా ఇలా వెళ్ళేసి, ఇలా వెళ్ళి, ఇలా రౌండ్ తిరిగేసి ఇలా రావాలి. కానీ వీళ్ళు ఈ లైన్లో పోవాలనుకో, ఈ నుంచి ఇటు పోతుంటారు. అది ఎప్పుడు రాంగ్. అలా వెళ్ళకూడదు. ఒక కొన్ని ట్రాఫిక్ అనేది రూల్స్ ఉంటాయి, రైట్ ఆఫ్ వే అనేసి. ఇది ఆన్ చేయండి. మీరు కూడా ఇలా వెళ్ళాలి. ఇది రైట్ ఆఫ్ వే కాదు. వాళ్ళు ఇలా వెళ్ళాలి కానీ ఇలా వెళ్ళాలి.
ఇక్కడ సెన్సార్ లో ఇక్కడ వేరే పార్కింగ్ పెడితే మనకు టైమింగ్స్ ఆటోమేటిక్ గా మారుతున్నాయి. టైమింగ్స్ ఆటోమేటిక్ గా మారుతున్నాయి ఇక్కడ. ఇది బ్లూ లైన్ ఉంది కదా, ఇప్పుడు బ్లూ లైన్ అంటేనే ఇప్పుడు చూడండి, ఇక్కడ రాంగ్ వేలో వచ్చేసి ఆటోమేటిక్గా సెన్సార్ తీసేసుకుంటుంది కదా. ఇలా రైట్ ఆఫ్ వెళ్ళడానికి ఇలా సెన్సార్ చూపిస్తుంది. ఒకవేళ నువ్వు ఇలా వెళ్ళినావనుకో, అంటే నెక్స్ట్ ఫ్యూచర్ టెక్నాలజీ ఇది. ఇలా అయితే ఆటోమేటిక్ గా నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేసి నీకు టైం అవుతుంది.
37వ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు. మరి రోడ్డు భద్రత మీద ఇంత అవగాహన కార్యక్రమాలు తీసుకొస్తున్నారు మన కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారు మరియు మా ఆర్టీఓ భారత్ చౌహాన్ గారు మీకు చక్కని విషయాలు తెలియజేశారు. ఈ యొక్క రోడ్డు భద్రత దీని మీద ఇంత అవేర్నెస్ తీసుకురావడానికి మరి ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నటువంటి తీరు అంటే భారతదేశంలో ప్రమాదాలు సుమారు 1,70,000 పైచిలుకు మంది పోయిన సంవత్సరం చనిపోయారు. అలాగే ఈ సంవత్సరం ఇంకా స్టాటిస్టిక్స్ రాలేదు. ఇది కూడా ఈ సంవత్సరం ఇంకా దానికి దాదాపులోనే ఉంటుంది. 1,70,000 మంది పైన యాక్సిడెంట్స్ లో చనిపోతున్నారు. అలాగే సుమారు 5 లక్షల మంది పైచిలుకు గాయపడుతున్నారు. దీనిలో ప్రభుత్వం వారికి ఎంతో బాగా జనాలు చనిపోవడం, దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్స్, వెహికల్స్ డ్యామేజ్ అవ్వడం, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్, ప్రజలు చనిపోవడం వల్ల మనకు మన భరత్ సార్ చెప్పినట్టు ఎంతో బాగా ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ బిట్వీన్ మనకు 24 to 35 years వాళ్ళు ఎంతో చనిపోతున్నారు. దీనివల్ల భారతదేశానికి ఫ్యూచర్ లో రాబోయే సంవత్సరాల్లో ఎంత లాస్ అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో ఇలాగా ఎకనామికల్ పరంగా కానీ, అలాగే హ్యూమన్ రిసోర్స్ పరంగా కానీ జరుగుతున్నటువంటి నష్టాన్ని మనం తగ్గించడానికి మన భారత ప్రభుత్వం వారు మరి వారి కంకణం కట్టుకున్నారు. Ministry of Road Transport and Highways అని అంటారు దీన్ని. ఈ Ministry of Road Transport and Highways ఢిల్లీలో ఉంటుంది. దానికి మినిస్టర్ నితిన్ గడ్కరీ గారు, అలాగే వారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క రోడ్డు భద్రతా మాసోత్సవాలను చేస్తున్నాం. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు మరి ఢిల్లీ నుంచి మనకు ఆర్డర్స్ రావడం, మన స్టేట్ మన గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మా దానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారు, మరియు మా చీఫ్ మినిస్టర్ గారు, మరియు మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు, మరియు మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సార్ మనీష్ కుమార్ సిన్హా గారు వారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల రోజులుగా చేస్తున్నాము. ఇప్పటికీ వారు ఈ రోజుకు 27 రోజులు కంప్లీట్ అయింది, 25 రోజులు. సో ఈ కార్యక్రమాల్లో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని మేము తీసుకొస్తున్నాము. దీనిలో భాగంగా పాంప్లెట్స్, బ్యానర్స్ జనవరి 1 తారీఖు రిలీజ్ చేశాము. అలాగే మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేశాము డ్రైవర్స్ కి. మరి బాగా ఆరోగ్యం సరిగా లేనటువంటి వారందరూ కూడా వచ్చి చెక్ చేయించుకోవడం జరిగింది. అలాగే మోటార్ సైకిల్ హెల్మెట్ ర్యాలీ, అంటే హెల్మెట్ అనేది తప్పకుండా ధరించాలి. ఎందుకంటే హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఈ టూ వీలర్ ఉన్న వాళ్ళకు ప్రమాదాలకు గురి ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ ధరించాలనేటువంటి విషయం తెలియజేయడం కోసం హెల్మెట్ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తాము. అలాగే ఈ యొక్క మన భరత్ సార్ చెప్పినట్టు రహవీర్ అనేటువంటి కార్యక్రమం, అంటే గుడ్ సమరిటన్ అనేటువంటి కార్యక్రమానికి సంబంధించి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, మరియు మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రహవీర్ కార్యక్రమం గురించి కూడా భరత్ సార్ మరి చక్కగా తెలియజేశారు. ఇదంతా కూడా మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే చేస్తున్నాము. సో ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు అనేది మరి మనకు దాదాపు 120 సంవత్సరాల క్రితం ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. అంటే వెహికల్స్ అనేది మనకు భూమి మీద వచ్చి ఇప్పటికి కరెక్ట్ గా 140 సంవత్సరాలు అయింది. అంటే 1886లో ఆటోమొబైల్స్ అనేది, ఆటోమొబైల్ ఇంజన్, తర్వాత ట్రైసైకిల్ అంటే మూడు చక్రాల వెహికల్ తయారు చేయడం జరిగింది. ఇది జర్మనీ దేశంలో కార్ల్ బెంజ్ అనేటువంటి ఆయన 1886 సంవత్సరంలో ఆయన కనిపెట్టారు. దీన్ని మొదట్లో కనిపెట్టినప్పుడు కూడా ప్రజలు ఇది ఏమీ లేకుండా వెళ్తుంది, గుర్రాలు కానీ ఎద్దులు కానీ ఏమీ లేకుండా వెళ్తుందని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ లేడీస్ తీసుకెళ్తుంటే రాళ్ళతో కూడా కొట్టారు అన్నమాట. ఇది ఏదో మాయ ఉంది, మంత్రగత్తెలు మంత్రం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశం. తర్వాత తర్వాత అక్కడ ఉండేటువంటి కొంతమంది తెలియనటువంటి వాళ్ళు, పెద్దలు, ఆ గ్రామ పెద్దలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే అప్పుడు పబ్లిక్ బాగా నమ్మకాన్ని వాళ్ళ కోఆపరేషన్ ఇచ్చారు. అలాగా స్టార్ట్ అయింది కూడా ఆటోమొబైల్ జర్నీ మన భూమి మీద. ఈ 140 సంవత్సరాల్లో ఇప్పటికీ మన సార్ వాళ్ళు తెలియజేసినప్పుడు ఇంత గొప్ప స్టేజ్కి వచ్చింది. కాకపోతే దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా 12,60,000 మంది చనిపోతున్నారు. అందులో భారతదేశం నెంబర్ 1 స్థానంలో ఉంది. మన దేశం 1,70,000 పైచిలుకు మంది సంవత్సరానికి యాక్సిడెంట్ లో చనిపోతున్నారు. సో ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఇంత జనాభా అంటే మరి మామూలుగా ఒక చిన్న పట్టణం జనాభా మనకు ఒక రోజులో మాయమైపోయినట్టు అనమాట. అంటే ఒక పట్టణం జనాభా ఒక సంవత్సరానికి మాయమైనట్టు. సో ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి ప్రభుత్వం వారు చాలా చర్యలు తీసుకుంటున్నారు. మీలో మన భరత్ సార్ చెప్పినట్టు 4 రకాల ఆస్పెక్ట్స్ అంటే మీ ఎడ్యుకేషన్ అంటే మీ అన్నమాట తెలియజేయటం, మీ నుంచి ఇది బాగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కు, అలాగే 10 మందికి ఈ యొక్క రోడ్డు భద్రత సూచనలు కానీ, రోడ్డు భాగంగా ప్రమాదాలు జరుగుతున్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు కానీ, దీనివల్ల నష్టపోతున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇప్పుడు మీరు కాలేజీలో చాలా మంది వెహికల్స్ యూజ్ చేస్తుంటారు, డ్రైవింగ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. లైసెన్సెస్ ఎంతమంది ఉన్నాయి చదివేదండి? చూడండి, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, బహుశా నలుగురు ఐదు మంది కంటే ఎక్కువ లేదు. అలాగే డ్రైవింగ్ తెలిసి మోటార్ సైకిల్స్ కానీ ఏదైనా వెహికల్స్ కానీ డ్రైవ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
చూడండి, చాలా మంది ఉన్నారు. సో ఇలాగా లైసెన్స్ లేకున్నా కూడా మీరు డ్రైవింగ్ చేస్తున్నారు. అలాగే మామూలుగా చాలా మందికి డ్రైవింగ్ గురించి తెలుసు. సో నేను చెప్పేది ఏంటంటే, మా భరత్ సార్ కూడా ఇప్పుడు మామూలుగా మీకు సూచన చేశారు, మీకు ఏదైనా లైసెన్స్ కావాలంటే మరి ఆర్టీఓ గారిని సంప్రదించి మీరు లైసెన్స్ తీసుకోవాల్సిందిగా కూడా చెప్పారు. దానికి మీరు మామూలుగా సార్ మరి ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ డ్రైవింగ్ రూల్స్ రెగ్యులేషన్స్ సంబంధించి కూడా ఈ మోటార్ వెహికల్ అనేది ఇన్సెప్షన్ అంటే మోటార్ వెహికల్ ప్రారంభమైన తర్వాత 140 సంవత్సరాలు ఎన్నో మార్పులకు మామూలుగా లోనవుతూ వచ్చింది. దీనిలో మామూలుగా ఇంజనీరింగ్ అంటే దానిలో ఏదైనా టెక్నాలజీని కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తూ వచ్చారు. మొదట్లో మామూలుగా 3 చక్రాల బండి వచ్చింది. తర్వాత 1901లో 4 చక్రాల వెహికల్ కూడా కలుపబడింది. ఇది ఫోర్డ్ అనేటువంటి ఆయన, హెన్రీ ఫోర్డ్ అనేటువంటి ఆయన అమెరికాలో కనిపెట్టాడు. ఇది మాస్ ప్రొడక్షన్ లో కూడా 1901 నుంచి రావడం జరిగింది. అలాగా వెహికల్స్ అనేవి భూమి తిరగడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత ఫస్ట్ యాక్సిడెంట్ 1903లో జరిగింది. ఆ ప్రమాదంలో చనిపోవడం లండన్ నగరంలో, ఇంగ్లాండ్ అంటారు, అక్కడ చనిపోవడం జరిగింది. సో దాని నుంచి దీని మీద చట్టాలు తీసుకురావాలనేటువంటి అభిప్రాయంతో చట్టాలు తీసుకుని వచ్చారు. మన భారతదేశంలో ప్రైమరీగా 1926లో ఒక చట్టం వచ్చింది. తర్వాత 1939లో మోటార్ వెహికల్ యాక్ట్ అనేటువంటిది పరిపూర్ణంగా తీసుకురావడం జరిగింది బ్రిటిషర్స్ టైంలో. దాని తర్వాత 1988లో మోటార్ వెహికల్ చట్టం అమెండ్మెంట్స్ తో పాటు తీసుకురావడం జరిగింది. అలాగే మోటార్ వెహికల్ రూల్స్ కూడా అమెండ్మెంట్ చేసి 1989లో అవి కూడా వచ్చాయి. సో ఈ మోటార్ వెహికల్ చట్టాలు రూల్స్ అన్ని కూడా మనం ఎందుకు ఫ్రేమ్ చేసుకున్నామంటే ఈ యొక్క వెహికల్స్ ఒక క్రమబద్ధీకరణ విధానంలో నడిపించడం కోసం, దీనిలో యాక్సిడెంట్స్ అన్ని మరి జరగకుండా తగినటువంటి విధి విధానాలన్నీ కూడా అందులో రూపొందించడం జరిగింది. అలాగే మామూలుగా ఈ యొక్క ప్రమాదాలు జరిగినప్పుడు దీనికి సంబంధించి మరి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను కూడా రూపొందించడం జరిగింది. ఇప్పుడు భారత న్యాయ శిక్ష సంస్కృతి అనేటువంటిది వచ్చింది, బిఎస్ఎస్ అంటారు. సో ఈ భారత న్యాయ శిక్ష సమితిలో ఉన్నటువంటి చట్టాలను మనం ఇదివరకు 304A అనేటువంటి చట్టం ఉండేది. దీని తర్వాత 337, 338 వచ్చాయి. ఈ యొక్క చట్టాల ప్రకారం ఈ యొక్క ప్రమాదం తీవ్రతను బట్టి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కేసులు కట్టడం జరుగుతుంది. దాని తర్వాత కోర్టుల్లో వాటిని విచారించి దాని మీద తగిన చర్యలు తీసుకుంటారు. ఇది మరి మామూలుగా ప్రమాదం అనేది అనుకోకుండా జరిగేది కాబట్టి దీనికి సంబంధించి మామూలుగా ఈ చట్టాలు కొంత సరళీకృతంగా ఉన్నాయి. అదే ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన వారిని మనం మామూలుగా 304A కింద తీసుకుని విచారణ జరుగుతుంది. అదే మర్డర్ చేస్తే 302 అంటారు. అంటే ఈ యొక్క 302 అనే దాంట్లో ఉద్దేశం ఉంటుంది, ఉద్దేశపూర్వకంగా మర్డర్ చేయడం అది సాధారణంగా జరిగేటువంటిది. కానీ వెహికల్లో పోతున్నప్పుడు ప్రమాదవశాత్తు జరిగేటువంటి దాన్ని 304A కింద తీసుకొని కేసు రూపొందించడం జరుగుతుంది. దానికి తగినటువంటి శిక్షలు ఇవన్నీ కూడా ఇప్పుడు మార్పులు చేస్తున్నారు. వీటిల్లో మరి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే కూడా 304B అనేటువంటి కూడా ఒక సెక్షన్ రూపొందించారు. దానికి ఆ వెహికల్ ఇచ్చినటువంటి పేరెంట్స్ కానీ లేకుంటే ఎవరైనా గార్డియన్స్ కానీ వాళ్ళకి కానీ తగిన విధంగా శిక్షలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా శిక్షలు రూపొందించడం ఇవన్నీ కూడా దేనికంటే ఈ యొక్క ప్రమాదాల తీవ్రతను తగ్గించడానికే ఈ యొక్క చట్టాలన్నీ కూడా రూపొందించడం జరిగింది. సో అలాగే మనం మామూలుగా ఈ వెహికల్ పైన వెళ్తున్నప్పుడు మోటార్ వెహికల్ రూల్స్ సార్ వాళ్ళు మనందరం మీరందరికీ కూడా తెలుసు. హెల్మెట్ తప్పకుండా ధరించాలి. హెల్మెట్ అనేది ధరించకపోవడం వల్ల జరిగే ప్రమాదాలను మా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ బాబు కిషోర్ మీకు డైరెక్ట్ గా లైవ్ యాక్సిడెంట్స్, సీసీ కెమెరాలో రికార్డ్ చేసిన యాక్సిడెంట్స్ మీకు చూపించి వాటిలో ప్రమాదాలు, వాటి యొక్క నివారణ ఉపాయాలు కూడా తెలియజేస్తారు. సో ఇట్లా మేము ఈ యొక్క ప్రెజెంటేషన్ అండ్ స్పీచెస్ ద్వారా మీకు రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించడానికి మా యొక్క ప్రభుత్వం వారు ఉద్దేశించిన విధంగా ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో ఇలాంటి విషయాలను మీకు తెలియజేస్తున్నాము. సో మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరందరూ కూడా లైసెన్స్ తీసుకునే మా వెహికల్స్ నడపాలి అనేది మా విజ్ఞప్తి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కాలేజ్ యజమాని వారికి, ప్రిన్సిపల్ మేడం గారికి మరియు స్టాఫ్ లెక్చరర్స్ కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
Licence లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, ఎందుకు మీరు లైసెన్స్ తీసుకోలేదు? సరే, మీకంతా సిస్టమ్ టచ్ ఉంది కదా, కంప్యూటర్ టచ్ ఉంది కదా, ఓకేనా? ఫోర్ స్టెప్స్ ఉంటాయి, సింపుల్ గా చెప్పేస్తా. మీరు ఇంటికి వెళ్ళి అప్లై చేసుకొని రేపు వచ్చేసేయండి అందరూ. ఓకే, ఫస్ట్ మీకే కంప్లీట్ చేసి పంపిస్తా. గవర్నమెంట్ కాలేజ్ నుంచి వచ్చామని చెప్పండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇచ్చి కంప్లీట్ చేసేస్తా. ఓకే, పరివాహన్ సైట్ ఉంటుందండి. పరివాహన్ సైట్ నుంచి సారథి పోర్టల్కి వెళ్ళాలి. అక్కడ అప్లై ఎల్ఎల్ఆర్ అని ఉంటుంది. ఫోర్ స్టెప్స్. ఫస్ట్ మనము అప్లికేషన్ జనరేట్ చేస్తాం. అంటే మీ ఆధార్ డీటెయిల్స్ మీరు ఫిల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫెచ్ ఓటీపీ ఎంటర్ చేశారంటే మీ డేటా మొత్తం ఫెచ్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ డాక్యుమెంట్ అప్లోడ్, మీ అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేస్తారు. ఓకే, ఎనీ మెడికల్ ఇష్యూ ఉంటే మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తారు. తర్వాత ఫీ పేమెంట్. అందరికీ ఫోన్ పే ఐడియా ఉంది కదా, జనరల్గా మీరు ఫోన్ పే యూజ్ చేస్తారు కదా, దానికి కూడా కష్టపడాల్సిన పని లేదు, ఫోన్ పే నుంచి పేమెంట్ చేసేయచ్చు. Next slot booking. Slot booking లో మీ ఏ రోజైతే మీకు ఫ్రీ ఉన్నారో ఆ రోజు పెట్టేసుకోండి. స్లాట్ బుక్ చేసేసుకుంటే అప్లికేషన్ జనరేట్ అయిపోతుంది. అది ప్రింట్ తీసుకొని వచ్చి ఆఫీస్లో ఇచ్చారంటే ఎగ్జామ్ జస్ట్ 20 క్వశ్చన్స్ ఉంటాయి. 12 క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేస్తే పాస్. ఓకే, 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 1 మంత్ తర్వాత మీరు డిఎల్ అప్లై చేసుకోవచ్చు. డిఎల్ కూడా సేమ్, మీ డేటా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి just fee payment, slot booking అయిపోతుంది. మనకి ఇక్కడ మొత్తం సైంటిఫిక్ ట్రాకే ఉంది, భయపడాల్సిన పని లేదు. మీరు వచ్చారంటే డెమో ఇస్తాం, ఎలా వెళ్ళాలో నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకే, సో ఎంతమంది వస్తున్నారు ఈ మంత్ కంప్లీట్ చేసుకుంటారు? Why? Okay, ఇప్పుడు సింపుల్ గా మనం ఒక పీపీటీ చూద్దాం. Cause of road accidents and preventive measures. మనకు యాక్సిడెంట్ జరగడానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి, బట్ కొన్ని పాటించామంటే most of the accidents avoid చేయొచ్చు. అవి ఏమి అనేది మీకు చూపిస్తాను. ఏ సైన్ ఫాలో అయితే ఎలాంటి యాక్సిడెంట్, ఫాలో అవ్వకపోతే ఎలాంటి యాక్సిడెంట్ జరుగుతుంది, దాన్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు. ఓకే, లేవు అనుకున్నప్పుడు ముందు వెహికల్ సిగ్నల్ ఇస్తేనే మనం ఓవర్టేక్ చేయాలి, మరి మన లేన్ లో మనం వచ్చేసేయాలి. కానీ ఇక్కడ ముందు వచ్చే వాహనం ఆయన చూడలేదు, దగ్గరకు వచ్చాక కనపడింది, ప్లస్ స్పీడింగ్. దీనివల్ల హెల్మెట్ అండి. ఇలాంటి ఇన్సిడెంటే మొన్న ఒక బస్సు ఫైర్ యాక్సిడెంట్ అయిందండి, మీకు ఎంత ఐడియా ఉందా? సో ఇది follow traffic rules, stay focus, distance maintain చేయండి vehicle to vehicle, tail gating చేయొద్దు. అంటే స్పీడ్ గా వెళ్తున్నా స్లోగా వెళ్తున్నా వెహికల్ కి వెహికల్ కి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, సిగ్నల్స్ పాటించండి, సీట్ బెల్ట్ హెల్మెట్ అన్ని పెట్టుకోవాలి. పెడెస్ట్రియన్ అనేది అయినా, pedestrian is king of road కాబట్టి పెడెస్ట్రియన్ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకి ప్యాసేజ్ ఇచ్చి మనం డ్రైవ్ చేయాలి. నెక్స్ట్ వెహికల్ కి సంబంధించి బ్రేక్స్, సైడ్ మిరర్స్, టైర్స్ ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా రెగ్యులర్ గా చెక్ చేసుకుంటూ ఉండాలి.
Avoid alcohol, drunk and drive అస్సలు చేయొద్దు. ఇంకోటి డ్రైవ్ డిఫెన్సివ్లీ, అంటే అవతల వ్యక్తి పొరపాటు వల్ల కూడా మనకు నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి అతని జాగ్రత్త కూడా మనమే పాటించి ఇంకా కాషియస్ గా డ్రైవ్ చేయాలి. ఇది మన Kurnool department official Instagram and Facebook అండి. Kindly follow for more videos and updates. Helmet చూడండి, హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పటి నుంచన్నా మీరు హెల్మెట్ పెట్టుకోవడం అలవాటు చేసుకుంటారండి. మొన్న Kurnool fire accident, first fire accident. Skull అండి ఇది. Thank you.
Please raise your hands. నేను నా భారతదేశ భావి పౌరుల భద్రతా రీత్యా అనుదినము రహదారి నియమాలను పాటిస్తూ అందరికీ సూచనలు చేస్తూ ఇతరులను చైతన్యపరుస్తూ వ్యవహరిస్తాను. అంతేకాకుండా ప్రభుత్వం నిర్ణయించిన రహదారి నియమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అతిక్రమించనని, దీనికి నిత్యబద్ధుడనై ప్రవర్తిస్తాను. రహదారిపై ప్రయాణం చేసేటప్పుడు నా భద్రతతో పాటు ఇతరుల భద్రత కూడా నా భద్రతగా భావిస్తానని ఈరోజు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. జై హింద్.
37వ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఒక అవేర్నెస్, ప్రతి ఈ మాసం అంతా, ఈ వన్ మంత్ ప్రోగ్రామ్ సందర్భంగా ప్రతిరోజు ఒక అవేర్నెస్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మెన్స్ మేము ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ మేము రోడ్డు యాక్సిడెంట్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, దానికి సంబంధించి వీడియో రూపంలోను, పీపీటీ రూపంలోను వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల గురించి మరియు గుడ్ సమారిటన్, రాహవీర్ అనే ఒక కాన్సెప్ట్ గురించి, ఏదైనా రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్ సమయం విత్ ఇన్ గోల్డెన్ అవర్లో మనం సాయం చేయడానికి, వాళ్ళకి తగిన మెడికల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడంలో ఎంత కీలకమైన ఈ యొక్క రోడ్ గుడ్ సమారిటన్ అనే ప్రోగ్రామ్ గురించి వాళ్ళకి డీటెయిల్ గా వివరించడం జరిగింది. ఎవరైనా క్షతగాత్రులను మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడంతో వాళ్ళకి ఒక గవర్నమెంట్ నుంచి వాళ్ళకి 25,000 రూపాయలు బహుమానం మరియు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు వాళ్ళు మన యొక్క సమాజానికి ఎంతగానో ఉపయోగపడేటట్టుగా ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. మరి రోడ్ సేఫ్టీ సైన్స్, సిగ్నల్స్, మళ్ళీ తీసుకోవాల్సిన నియమాల గురించి కూడా మనము వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి వచ్చి ఇక్కడ ట్రాఫిక్ మోడల్ ని కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన కర్నూలులో జరిగిపోతున్న యాక్సిడెంట్స్ గురించి వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు వాకథాన్ అనేది మనం కలెక్టరేట్ నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి కూడా వాళ్ళకి రేపు అందరూ పార్టిసిపేషన్ గురించి కూడా కోరడం జరిగింది. Thank you.
Government college for men కాలేజ్లో మా కళాశాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్టీఓ గారు భరత్ చౌహాన్ గారు అండ్ his team వీళ్ళందరూ వచ్చి మా స్టూడెంట్స్కు ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన కలిగించినందుకు మా కాలేజ్ తరఫున వారికి, వారి బృందానికి తప్పకుండా నేను thanks చెప్తున్నాను. అంతేకాకుండా రేపు జరగబోయేటువంటి వాకథాన్ కార్యక్రమంలో కూడా మా స్టూడెంట్స్ పాల్గొంటారు. దీనివల్ల పబ్లిక్ రోడ్ అవేర్నెస్ అనేది తెలుస్తుంది, ట్రాఫిక్ రూల్స్ గురించినటువంటి అవగాహన కల్పించబడుతుందని ఆశిస్తున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.